Hi guys, welcome Cousins Gola.
Hello guys, welcome back to our channel Cousins Gola. చాలా డేస్ తర్వాత మళ్ళీ మేము వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. నిజంగా మీరు మా వీడియోస్ని మిస్ అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. అందరం చాలా బిజీ ఉండే, సో అందుకే మేము గ్యాప్ తీసుకున్నాం అనమాట. గ్యాప్ తీసుకోలేదు, వచ్చింది అంతే. ఈ క్రిస్మస్ మాకు ట్రిపుల్ స్పెషల్, ఎందుకంటే క్రిస్మస్తో పాటు happy Khushi birthday and also Vidya వాళ్ళ ఇంటి గృహప్రవేశం.
Happy Christmas Day.
Thank you. Jingle ఇలా అనండి, jingle bell jingle bell jingle all the way. Ganesh, ఎప్పుడైతే పెడతారని చూస్తున్నావా లేకపోతే దగ్గర ఉండి చేస్తున్నావా?
అరేంజ్ చేస్తుంటే పొద్దున అనగా వచ్చి
నువ్వు వీడియోలు చేస్తున్నావు.
నాకు వచ్చావా అంట.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
బబ్లు, కొత్త షర్ట్ ఎప్పుడు కొన్నావురా? నిజం ఏంట్రా? ఓకే, క్రిస్మస్ అనా?
సర్ప్రైజ్ సీక్రెట్స్ అంట.
నీ సీక్రెట్స్ అంటే రమ్యనా?
కాదు, చూడు వెయిట్ చేసి చూడు.
రైస్ ఒకటి అట్లా ఎట్లా పెడతారు?
అంటే హ్యాపీ క్రిస్మస్.
దూరం పెడదాం అంటుంది. Thank you, wish you the same. Chutney.
Catering service by Bablu. Sneha, happy Christmas. Sneha, బయటకు పడుతున్నావు. హ్యాపీ క్రిస్మస్ చెప్పు. మెరీ క్రిస్మస్ చెప్పు. ఈమె ఇప్పటివరకు మాట్లాడింది, ఆపేసింది.
హాయ్ హాయ్ గాయ్స్.
సుందక వాడ సుందక మళ్ళీ ఏంటిది? ఇళ్ళలోన
ఇళ్ళలోన పండగంట, కళ్ళల్లోన కంతులంట, ఎందుకే?
నీ కళ్ళల్లో నిద్రనే ఉంది.
హాయ్ ఆంటీ, హ్యాపీ క్రిస్మస్. మా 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 ఛానల్ చూస్తారా? మా ఛానల్ చూస్తారా? Okay okay.
వాళ్ళు మనము ఇదయ్యేసరికి వయసు అయిపోయింది, అట్లనే ఇది అయిపోతుంది, మనం చెప్పలేము.
చెప్పవే చెప్పవే కోయిల, ఏ ఊరు ఏ వాడ,
అయిపోయింది.
ఏ ఊరు ఏ వాడ కోయిల.
బావా, హ్యాపీ క్రిస్మస్.
Thank you, same to you.
మీరు ఎవ్రీ ఇయర్ క్రిస్మస్ ఎలా జరుపుకుంటారు?
మీ ఎలాగనే.
ఇలాగే అంటే. Soni, happy Christmas Soni.
Thank you, same to you.
Hi చెప్పు సాన్విక.
Sanvika.
Hi.
Happy. చీమ కుడుతుంది.
హ్యాపీ క్రిస్మస్ పిన్ని.
చీమ ఏది?
Merry Christmas.
మరి ఇక్కడ ఇక్కడ రావాలి.
Thank you, happy క్రిస్మస్. మమ్మీ, ఏం చేస్తున్నావు?
పిల్లలకు నీళ్ళు తాగి.
ఏ, where are you going?
ఈ పిల్లవాడు చీమ కుడుతుందిరా, పోకురా అన్నా నేను.
Happy Khushi, happy birthday, happy birthday Dikshita. ఇచ్చుడు చెప్పు.
Happy birthday.
Happy birthday Pallavi, happy Christmas చెప్పు.
Happy Christmas.
Sneha, what is ఒకసారి నీ అవుట్ఫిట్ చూపి ప్లీజ్, నీ అవుట్ఫిట్ చూపి.
మీ చిన్నమ్మకు నమస్తే పెట్టు. అగ తాత కూడా ఉన్నాడు అక్కడ, నమస్తే పెట్టు చెప్పు. ఇగో అమ్మమ్మకు నమస్తే పెట్టు.
నువ్వు నిజంగా క్రిస్టియన్ అయితే ఒక పాట పాడు. నీ ఏసు రక్తమే జయ పాడు, పాడు ఒక్క పాట.
వీళ్ళందరూ పారిపోతారు.
ఏ వాళ్ళందరికి వినిపించకుండా పెడతా, నువ్వు ఒక్క పాట పాడు.
పారిపోతారు.
నువ్వు ఒక్క పాట పాడు. హల్లెలూయా పాడు, పాడు బాబాయ్.
పాడనులేము.
ఏ పల్లవి, అన్నం తిన్నావా? మరి అదేంటి, ఫస్ట్ అన్నం తిన్న తర్వాత she is the one who is అన్నాను, తర్వాత అనలేదు. పొగుడుతున్నా అనుకోవచ్చు కదా. Who is అన్నాను, పొగుడుతున్నా అనుకోవచ్చు కదా.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
She is the one who is spoiling our secret Santa.
ఆ అక్క మా సీక్రెట్ అంటే అందరు
ఎవరికి చెప్పలేదు, ఎవరిది ఎవరు.
No, ఇగో ఎట్లా స్పాట్ కాల్.
మీది మీదే చెప్పుకుంటారు. అసలు చెప్పలేదు.
మాది మాకు ఎవ్వరికి తెలీదు.
సాయంత్రం ఏం పని
బబ్లు మామని అడుగురా.
మేము ఏమైనా మాట్లాడుకున్నాం అనుకో, సోని
వీళ్ళకి నువ్వు వచ్చినావు.
అసలు ఈ రిలేటివ్స్ ని ఎవర్రా కనిపెట్టింది?
వాళ్ళని కనిపెట్టరబ్బా, పుట్టుకతోనే ప్యాకేజీలో వచ్చేస్తారు.
యబ్బా, రిలేటివ్స్ యో టాక్సిక్ రా.
ఎస్.
హాయ్, బాగున్నా పెద్దనా?
మీ బాటిల్ ఏదడి?
Water bottle.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఏది?
అసలు ప్రభాస్ కంటే కూడా స్మార్ట్ ఉన్నాడా?
అత్తయ్య ఫుడ్ ఎట్లుంది? నిజం చెప్పండి, మన ఇంటిదని కాదు, రియల్గా. మీ హస్బెండ్ బాగుంది.
డాడీ చేసింది బాగుందా, ఇది బాగుందా?
అది బాగుంది, ఇది బాగుంది.
Dual answer. Gulab jamun పిన్ని వాటర్ తాగుతుంది. పెద్దవి కావాలా? హాయ్ హాయ్ సోలు, హాయ్ సోలు, హాయ్. ఏ తినకు స్నేహ, తినదు ఈరోజు మండే.
ఈరోజు వెనస్డే.
అదే ఫంక్షన్ మండే వస్తే ఏం చేస్తున్నా? ఎక్కడ ఇక్కడ ఉంటే టెంప్ట్ అవుతామని ఇంటికి వెళ్ళిపోయినాం. అక్క ఫుడ్ ఎట్లుంది అడగక్క, అడిగినావా?
నాకు ఆశ్చర్యం వేసింది. మొదట బాధేసింది, తర్వాత భయం వేసింది.
మరి రోజు మన మొహాలు చూసి విరక్తి వస్తుంది జనాలు. కానీ మైక్ నీ దగ్గర పెట్టుకోండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ
ఆమె తినమంటే తింటలేదు, ఎట్లుంటుందో చూపిస్తున్నా, ఇట్లా తినాలి అని చూపిస్తున్నా ఆమెకి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
పైకి వెళ్దామా? పైకి వెళ్దామా? ల్యాప్టాప్ తీసేస్తారా? రమ్య మీ ఇంట్లో ఇంటికా?
ఎక్కడైనా ఓకే.
ల్యాప్టాప్ ఇక్కడికి అక్కడికా? ఇక్కడికి అక్కడికా?
ఎలా ఉంది నీ అభిప్రాయం?
దేని విషయంలో? దేని విషయంలో నా అభిప్రాయం?
అంటే ఈ ఫంక్షన్
చాలా బాగా జరిగింది. మీ అందరు కోఆపరేట్ వల్ల, ప్లస్ వచ్చిన జనాల వల్ల, వండిన వాళ్ళ వల్ల, తిన్న వాళ్ళ వల్ల చాలా బాగుంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నా. పై నుండి మా మమ్మీ కూడా ఆశీర్వదిస్తూ వర్షం పడుతుంది. పెద్దల్లుడు అయితే చాలా కష్టపడ్డాడు అని అనుకుంటుడు, కానీ నీళ్ళు అంటే అలా జోక్.
పీసులు కూడా వేసుకోలేదు పెద్దల్లుడు.
లేదు మరి కష్టపడ్డోళ్ళకు లేదు, పెట్టము.
ఏంటో నా బతుకులా అయిపోయింది.
చెప్పు నీ ఫీలింగ్ చెప్పు, నీ ఫీలింగ్ చెప్పు.
నా ఫీలింగా?
On this special day, on this big day.
చెప్పండి. ఏముంది, మంచిగా gruhapravesham అయింది కాబట్టి మంచిగా ఉండాలనుకుంటున్నా.
ఇక్కడ మాకేం వేయలేదు మా అన్న.
ఆల్ హ్యాపీ. రాత్రి ఇంకో ఫంక్షన్కి వెళ్ళాలని.
అత్తమ్మా స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, మాట్లాడు.
అల్లుడు గారికి రోజు ఫంక్షన్ అయిపోతుంది బాబాయ్.
మీ చెల్లె గృహప్రవేశంకి ఎట్లుంది నీకు?
మా చెల్లి gruhapravesham చాలా బాగుంది. మా కూతురు పిల్లల బర్త్డే సెలబ్రేషన్ బాగుంది.
మా స్నేహ వడ్డిస్తున్నా, తింటున్నావు స్నేహ?
నేను అసలు స్వీట్ తినను.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
ఏ చెప్పాలి మైకిచ్చి పెట్టు అంటే.
మా నాన్నని అడిగి ఎస్ అంట, పెద్ద నాన్నని అడిగి ఎస్ అంట.
Hi, thank you so much for giving this opportunity. Thank you so much. Thanks again. No, thanks, thanks to thanks, thanks, thanks.
Finally ఒక గ్రూప్ పిక్తో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please do like, share and subscribe to our channel Cousins Gola.